బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే కోసం జరుగుతున్న ఈ పోరులో మూడవ ప్రోమో విడుదలైందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎపిసోడ్కు సంబంధించింది అనమాట. సో బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది, మూడో ఛాలెంజ్లో పాల్గొనే ముగ్గురు సభ్యులను ఎంపిక చేసే సమయం వచ్చింది. ప్రతి ఛాలెంజ్ని ఎలా ఎదుర్కొంటారో, మీకోసం ఎలా ఆడతారన్నది మీరు తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక కళ్యాణ్ అంటాడు, ఆల్టర్నేట్గా రీతు నేను ఉన్నాం కాబట్టి నిన్న ఆడినోళ్ళు అంటూ చెప్తాడనమాట. మధ్యలో భరణి అలా ఎలా అంటావు నువ్వు, మేము కూడా ఆడాలి కదా నిన్నటోళ్ళే అని ఎలా అంటావు అంటూ అయితే భరణి గారు మాట్లాడడం జరుగుతుందన్నమాట. అంటే మీరు కూడా నిన్న లీనియన్స్ తీసుకున్నారు కదా అంటూ కళ్యాణ్ అంటే, ఆ వర్డ్ అయితే ఈ సూట్ అవ్వదు ఈ సిచ్యువేషన్స్కి, that is not lenience అంటూ భరణి వాదిస్తాడు. ఇక డెమాన్ వచ్చేసి నెక్స్ట్ ముగ్గురు అనేది ఉండదు కావచ్చు మేబీ అంటూ అంటే అంటాడు. అది నీకెలా తెలుసు అంటూ హౌస్ మేట్స్ అయితే వాదించడం జరుగుతుంది. అందులో రీతు కూడా అంటుంది అనమాట. సో ఉంటుంది అని నువ్వెలా అనుకుంటున్నావు చెప్పు అంటూ అయితే రీతు డెమాన్ని అడగడం జరుగుతుంది. నాకైతే రిస్క్ తీసుకోవాలని లేదబ్బా, నేనైతే ఈ గేమ్ ఆడతా అంటూ అయితే కరాఖండిగా చెప్పేస్తాడనమాట డిమాన్. ఇక తనుజ తన వాదనను తను వినిపిస్తుందనమాట. మార్నింగ్ ఆడిన ఒకరు, ఈవినింగ్ ఆడిన ఒకరు, ఆడలేని వాళ్ళు ఒకరు అంటూ తనుజ చెప్తుంది. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళను కూడా పంపిస్తారా అంటూ కళ్యాణ్ అడుగుతాడు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళని ఎందుకు పంపిస్తాం అంటూ తనుజ అంటే, దానికి కళ్యాణ్ నువ్వే చెప్తున్నావు కదా మార్నింగ్ ఒకరు ఈవినింగ్ ఒకరు అని అలా చెప్తున్నావు కదా అంట. ఇక తనుజ అయితే ఇక నోరు లేపుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కళ్యాణ్ అంటూ గట్టిగా అరిచి, అటు మాట్లాడితే ఇటు మాట్లాడుతున్నావు, ఇటు మాట్లాడితే అటు మాట్లాడుతున్నావు, మరి మీరు మీరే మాట్లాడుకోండి, మేము ఎవరికి ఓటు వేయం అంటూ అయితే తనుజ అరుచుకుంటూ చెప్తూ చెప్పడం జరుగుతుంది. ఇక బిగ్ బాస్ వచ్చేసి ఏ ముగ్గురు ఆడదాం అనుకుంటున్నారో చెప్పండి అని అడుగుతాడనమాట. ఇక కళ్యాణ్ వచ్చేసి కళ్యాణ్ పేరు చెప్పుకుంటాడు, సుమన్ శెట్టి అండ్ డిమాన్ పేర్లు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. ఇక ఈ ముగ్గురి పోటీదారులకు ఇస్తున్న మూడో ఛాలెంజ్ పవర్ బాక్స్. సెంటర్లో బాక్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని మీ బాక్స్లో పెట్టాల్సి ఉంటుంది. ఎవరి బాక్స్లో అయితే ఎక్కువ బ్లాక్స్ ఉంటాయో వారు ఈ ఛాలెంజ్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఈ గేమ్ వచ్చేసి ఒకరి బాక్స్లో మధ్యలో ఉన్న బ్లాక్స్ తీసుకొచ్చి ఎవరి బాక్స్లో వాళ్ళు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. మూడు బాక్స్లు ఉంటాయి, అయితే ఎవరు ఎక్కువ పెట్టుకుంటే వాళ్ళే విజేతలు. గేమ్ అయితే చాలా కాంపిటీషన్గా తీసుకొని ముగ్గురు అయితే చాలా టఫ్ ఇచ్చుకుంటూ అయితే ఆడడం జరుగుతుంది. ఇక సంజన గారు వచ్చేసి that is the fire Suman అంటూ అయితే ఎంకరేజ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో మధ్యలో తనుజ కూడా కళ్యాణ్ కళ్యాణ్ అటు అంటూ అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక లాస్ట్లో వాళ్ళు అందరూ లాక్కుంటూ ఉంటారనమాట, ఒకరు బ్లాక్స్ ఒకరు లాక్కుంటూ ఉంటే ఇక సుమన్ అండ్ మన డిమాన్ ఇద్దరు ఇట్లా లాక్కుంటూ ఉంటే కళ్యాణ్ వచ్చేసి ఇట్లా చూస్తూ ఉంటాడనమాట.
వెళ్ళు కళ్యాణ్ వెళ్ళు, గో గో అంటూ అయితే తనుజ అరుస్తూ ఉంటుంది. కళ్యాణ్ అయితే వేటాడే ముందు ఎలా సైలెంట్గా ఉంటారో అలా ఉంటాడు. ఆగు అన్నట్టుగా చెయ్యి అయితే ఇలా పెట్టి ఉంటాడనమాట. మరి చూడాలి ఈరోజు లైవ్లో ఈ ముగ్గురులో ఎవరు విజేతలు అవుతారో. సో మీరు ఎవరు విజేతలు కావాలనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టికెట్ టు ఫినాలే కూడా ఎవరికి రావాలో కామెంట్ చేసి చెప్పండి.